అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ చుక్కకూర పప్పు అండి. చాలా టేస్ట్ ఉంటుంది. రైస్ చపాతీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా చుక్కకూర ఒక కట్ట తీసుకున్నానండి. ఇది శుభ్రం చేసి కడిగి కోసుకోవాలండి. ఆకుని ముందే కోసేసి కడగకూడదు. ఇలా కడిగి పెట్టుకున్నాను కోసి. అలాగే ఉడికించుకున్న కందిపప్పు అండి. ఇది మనకి ఎంత చేసుకుంటామో దాన్ని బట్టి ఉడికించి పెట్టుకున్నాను. అయితే మీడియం సైజు ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. దీనికి ఉల్లిపాయ వేస్తే ముక్కలు తగులుతా చాలా బాగుంటుందండి పప్పులో. అలాగే తాలింపు దినుసులండి, ఎండుమిర్చి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర తాలింపు వేసుకోవటానికి ముందుగా స్టవ్ వెలిగించి దాగపెట్టుకున్నానండి. ఈ పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనం చేసే కూరను బట్టి ఉంటుందండి. ఇది చుక్కకూర పప్పు టేస్ట్ గోంగూర కన్నా కూడా బాగుంటుందండి. అలాగే ఆయిల్ వేడైన తర్వాత ఈ పోపు దినుసులు వేసుకోవాలండి. ఈ పల్లెటూరు అంటారు కానీ పల్లెటూరులో కూడా కరివేపాకు ఇప్పుడు బాగా బాగోవటం లేదండి. అలాగే పోపు కొంచెం వేగిన తర్వాత ఇంగు వేసుకున్నానండి. కొంచెం పసుపు తాలింపులో వేస్తే ఈ పప్పు కూడా సాయి ఉంటుందండి, కలర్గా వస్తుంది. అలాగే ఉల్లి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలండి ఉల్లిపాయ. అవి ఉడికి పప్పులో కూడా చాలా టేస్ట్ ఉంటాయండి. ఈ కరివేపాకు అంతా కూడా తెల్లగా చుక్కలు వస్తున్నాయండి. కరివేపాకు దొరకటం లేదు. పల్లెటూరు అంటాం కానీ ఒక్కొక్కటి మనకు దగ్గరగా ఉంటాయి కానీ పనికిరావు. అలాగే ఈ ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ముక్కలుగా కట్ చేసిన ఈ చుక్కకూర వేసుకోవాలండి దీనిలో. ఈ చుక్కకూర పప్పు గోంగూర పప్పు కన్నా కూడా రుచి ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఈ చుక్కకూర త్వరగా మగ్గిపోతుందండి, గోంగూర కన్నా కూడా మెత్తగా అయిపోతుంది. ఈ ఆయిల్లో వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ దాంతోపాటు ఉడికిపోతుందండి, మెత్తగా మేగడల్లా అయిపోతుంది. ఇప్పుడు ఈ చుక్కకూరకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి, లేదంటే గళ్ళుప్పైనా కూడా వేసుకోవచ్చు. నేనైతే పప్పుకు సరిపడా మెదిపేటప్పుడే వేసేసాను. ఇప్పుడు ఈ చుక్కకూరకు సరిపడా సాల్ట్ కలుపుకోవాలండి. కలిపి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. చక్కగా మెత్తగా కూడా అయిపోతుందండి. ఆకుకూరలు అన్నిటిలో కూడా చుక్కకూర త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు దీనికి తగినంత కారం వేసాను. మొత్తం కూడా కలుపుకోవాలి ఒకసారిలాగా. కలిపి ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఈ పప్పు ఇందులో కలుపుకోవాలండి. టేస్ట్ పరంగాను బాగుంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఈ కందిపప్పు వేసుకోవాలండి. కొన్ని ఆకుకూరల్లో కొంచెం పప్పు తక్కువ వేసుకోవాలి, ఆకుకూర ఎక్కువ వేసుకోవాలండి. ఇప్పుడు మనం దీనికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడే కొంచెం గట్టిగా ఉంది కదా, తర్వాత పలచగా అవ్వదు, అందుకే కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలి. మనకి పప్పు గరిటె జారుగా ఉంటే సరిపోతుందండి. ఇంకా కొంచెం వాటర్ పడతాయండి. పోసి ఒక 5 మినిట్స్ అయితే అయిపోతుందండి. ఇది మనం తాలింపు వేసిన తర్వాత చేస్తున్నాం కాబట్టి ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇంకా కొంచెం వాటర్ పోసాను కదా, ఒక 5 నిమిషాలు అయితే అయిపోతుందండి ఈ పప్పు. అన్నీ వేసినా కూడా కరివేపాకు వేయకపోతే అదొక రకంగా అనిపిస్తుంది. అదొకటి పప్పులో కంపల్సరీ వెల్లుల్లి వేసుకోవాలండి. మా బాబు తినడని కొన్ని కొన్నిటిలో వేయను, ఈ రోటి పచ్చళ్ళు అవి అంటే వేస్తాను. కానీ చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఈ వెల్లుల్లి తినడని చెప్పి వేయట్లేదండి. పప్పులో వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే వెల్లుల్లి వాడనండి కూరల్లో కూడాను, స్మెల్ వస్తుందంటాడు. అయిపోయిందండి. ఇలా అప్పుడప్పుడు ఆకుకూర పప్పు కూడా తింటూ ఉండాలండి. వారంలో 2-3 రోజులైనా చేసుకోవచ్చు. రకరకాల ఆకుకూరలు ఉన్నాయి కదండి, తోటకూర, గోంగూర అవి కూడా చేసుకోవచ్చు అండి. ఇలాగే అయిపోయిందండి చుక్కకూర పప్పు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.